Hi everyone, welcome to Deepuz Kitchen. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి ఏదైనా స్పెషల్ చేయమని అడిగినా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏదైనా స్పెషల్ కావాలని అడిగినా ఇమీడియట్గా ఎటువంటి ప్రిపరేషన్ అవసరం లేకుండా చాలా ఈజీగా ఓ నాలుగైదు బ్రెడ్ స్లైస్లు ఉంటే ఇటువంటి ఒక అద్భుతమైన రెసిపీని చేసి పెట్టేయచ్చు. ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ చేయమని ఖచ్చితంగా అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. సో అటువంటి రెసిపీ కోసం ముందుగా రెండు ఎగ్గుల్ని ఇలాగ ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇందులోకి స్వీట్కి తగినట్లుగా ఒక మూడు టీ స్పూన్లంత షుగర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే పావు కప్పు కాచి చల్లార్చిన పాలని ఇక్కడ తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా యాలకల పొడి ఒక చిటికంత. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. సో వీటన్నిటిని వేసేసుకొని ఇలాగ విస్కర్ కానీ లేదంటే ఫోర్క్ కానీ పెట్టేసుకొని బాగా విస్క్ చేసేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఇలా అయిపోయిన తర్వాత ఒక రెండు చిటికెళ్ళ సిన్నమన్ పౌడర్ అంటే దాల్చిన చెక్క పొడి వేసుకోవడం ఆప్షనల్, కానీ ఫ్రెంచ్ టోస్ట్లో ఖచ్చితంగా ఇది వాడితేనే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరొకసారి మిక్స్ చేసేసుకోవాలి. సో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా చాలా హెల్దీ కదా. ఇప్పుడు ఒక ఐదు ఆరు బ్రెడ్స్ కావాలనుకుంటే బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. వీటిని ఇలాగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మొత్తం బ్రెడ్ నైనా కూడా యూస్ చేసుకోవచ్చు, మరేం పర్లేదు. పిల్లలకి ఇచ్చినప్పుడు కాస్త ఇంట్రెస్టింగ్గా ఉండాలని ఇలాగా షేపింగ్ చేశాను అనమాట. ఇది కంప్లీట్గా ఆప్షనల్. ఇప్పుడు వేడి వేడి పెనం పైన కాస్త బటర్ వేసుకొని బటర్ని కాస్త స్ప్రెడ్ చేసేసుకోవాలి. కట్ చేసి ఉంచుకున్న బ్రెడ్ డిస్క్లు ఉన్నాయి కదా, వాటిని ఇలాగా రెండు వైపులా ఒక ఐదైదు సెకండ్ల పాటు ఉంచి వేడి వేడి పెనం పైన అయితే ఉంచేసుకోవాలి. సో ఇలాగే అన్ని బ్రెడ్ స్లైసుల్ని డిప్ చేసేసుకొని వేడి పెనం పైన ఉంచేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హైలో ఉంచుకొని అటు ఇటు తిప్పేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు, కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు మనము టోస్ట్ చేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా చాలా డెలిషియస్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి తిని చూడండి, మీరు కూడా మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనుకుంటారు, అంత యమ్మీగా ఉంటాయి. పిల్లలకైతే తెగ నచ్చేస్తాయి. సో తప్పకుండా ట్రై చేసి నా రెసిపీస్ కనుక నచ్చుతున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇలాగా ఒక ప్లేట్లో ఉంచేసుకొని వేడివేడిగా ఇలాగే అయినా సర్వ్ చేసేసుకోవచ్చు, లేదంటే తేనె లేదంటే మ్యాపిల్ సిరప్తో కనుక ఇలాగ సర్వ్ చేసుకుంటే చాలా చాలా డెలిషియస్గా ఉంటుంది. పిల్లలకి ఇచ్చి చూడండి, ఒక్కదాంతో అస్సలు ఆపరు, అంత బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. నోట్లో కరిగిపోయే ఎమ్మీ పర్ఫెక్ట్ french toast అనమాట. సో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. Thanks for watching my video.